దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? కొద్దిగా మైకులు కిందకి పెట్టండి.
నా ఒపీనియన్ అయితే దాడి చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జరిగింది హింస. ఇప్పుడు మీరు శాంతి కోసం పోరాడుతున్నారు, సంథింగ్ న్యాయం కోసం పోరాడుతున్నారు. మళ్ళీ దాన్ని హింస చేసి మళ్ళీ దాన్ని హింస ద్వారానే ఆ, నెగ్గాలనుకోవడం కరెక్ట్ కాదు అనేది. ఇప్పుడు వా- వాళ్ళందరూ వాళ్ళ ఇప్పుడు దా- దాడి చేసిన వాళ్ళు మానవ హక్కు మానవ హక్కుల వాళ్ళ నాకు క్లారిటీ తెలియదు. మానవ హక్కుల వాళ్ళేనా?
అన్న ఎన్ఎస్సి వాళ్ళు
ఇండస్ట్రీ వాళ్ళ?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులని సోషల్ మీడియాలో
ఆ, ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడులు చేశారని చెప్పి అంటున్నారు కదా. ఇప్పుడు పొరపాటున ఇప్పుడు allu arjun ఇంటి మీద వేసినప్పుడు లోపల ఎవరు వాచ్మెన్ కానీ ఎవరైనా ఉండి చచ్చిపోయారు అనుకోండి, అప్పుడు వీళ్ళు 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 చెప్తే వీళ్ళు వీళ్ళు చేసిన కరెక్ట్ అవ్వదు కదా. అప్పుడు ఇప్పుడు అది కూడా ఇప్పుడు allu arjun చేసిన కూడా ఇంటెన్షనల్ గా చేయలేదు కదా, అన్ఇంటెన్షనల్ గా చేశాడు. అది అన్ఇంటెన్షనల్ జరిగింది, అది చేయలే, ఆయన చేయలేదు, సారీ, అన్ఇంటెన్షనల్ గా జరిగింది అది. దానికి ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చేసినప్పుడు కూడా ఏదైనా జరిగి ఉంటే ఇప్పుడు వీళ్ళు చేసిన పెద్ద తప్పయ్యేది కదా. సో అది వీళ్ళ అప్రోచ్ అనేది రాంగ్.
అంటే అంత అన్న
అంటే వీ- వీళ్ళు వచ్చి వాళ్ళ ఇంటి బ- బయట కూర్చొని నిరసన ప్రదర్శించి ఏమన్నా అలా చేస్తే కరెక్ట్ అయి ఉండేదేమో కానీ రాళ్ళు తీసేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే అంత పెద్ద icon star pan India level మంచి సినిమా ఆడుతుంది. అలాంటి ఒక స్టార్ ని, ఒక తెలుగు హీరోని ఈ విధంగా అంటే వాంటెడ్ గా చేస్తున్నారని చాలా మంది అంటారు పబ్లిక్. దానిపైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
వాంటెడ్ గా చేస్తున్నాం, జ- ఆ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాంటెడ్ గా చేస్తారంటున్నారా? అవును అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు allu arjun అలా చేస్తున్నప్పుడు టీఆర్ఎస్ సపోర్ట్ వచ్చింది. కేటీఆర్ గారు ట్వీట్ చేయడం కానీ, సినీ ఇండస్ట్రీ వాళ్ళు ట్వీట్ చేయడం కానీ, సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి అగెనెస్ట్ గా అయ్యారు.
కేటీఆర్
ఇప్పుడు మొన్న నాగార్జున ఇన్సిడెంట్ గుర్తుంటే మీకు, అప్పుడు ఆల్రెడీ కొంతమంది అగెనెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఆల్రెడీ సినీ ఇండస్ట్రీ మీద కూడా కొంచెం కక్ష ఉంది వాళ్ళకి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. సో ఇప్పుడు మళ్ళీ సినీ ఇండస్ట్రీ వాళ్ళు allu arjun సపోర్ట్ చేయడం, మళ్ళీ allu arjun మళ్ళీ టీఆర్ఎస్ సపోర్ట్, ప్రతిపక్షాల సపోర్ట్ ఉండటం, ఇవన్నీ కలిసి వాళ్ళ వాళ్ళ మీద వాంటెడ్ గా చేయాలనుకోవటం అది జరిగి ఉండొచ్చు. అంటే ఒక మనం ప్రూఫ్లు లేవు కాబట్టి మనం ఏం మాట్లాడలేము, జరిగి ఉండొచ్చు.
అరెస్ట్ అయిన వాళ్ళకి ఈరోజు బెయిల్ కూడా వచ్చింది.
ఆ?
బెయిల్ వచ్చింది.
నిన్న దాడి చేసిన వాళ్ళు అరెస్ట్ చేశారు, వెంటనే బెయిల్ కూడా వచ్చేసింది. దీనికి ఎవరు వస్తా ఉంది, రేవంత్ రెడ్డి కావాలని చేయించారు చాలా మంది అంటున్నారు, మీరేమంటారు?
రేవంత్ రెడ్డి కా- అది జస్ట్ మన ఇమాజినేషన్ అయింది కదన్న, ఏది చెప్పినా సరే. అంటే ఇప్పుడు దాడి చేసిన వాళ్ళ వెనకాల ఈ రేవంత్ రెడ్డి ఉండి ఉండకపోవచ్చు, ఇంకెవరైనా ఉండి ఉండొచ్చు. వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయి ఉంటే బెయిల్ వచ్చి ఉండొచ్చు కదా.
అంటే ఆయన ఇంటి మీదకి పోయి అక్కడ ఆస్తులు ధ్వంసం చేసేంత అవసరమా?
వాంటెడ్ గా చేపించుంటే ఇంకా దో- ఆస్తులు ధ్వంసం చేయడం ఏదో ఏదో ఒకటి పగ తీర్చుకోవాలి కదా. వాంటెడ్ గా చేస్తుంటే చేస్తారు వాళ్ళు. అంటే అవసరం అని మనం అనలేము, వాళ్ళు వాంటెడ్ గా పగ పగ తీర్చుకోవాలని ఇంటెన్షన్ చేస్తుంటే చేస్తుంటారు.
సో allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఉమ్.
సో ఆయన దాని దాని కౌంటర్ గా ఏసీపీ సిపి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రూఫ్ చూపించి మరి ఈయన అబద్ధాలు చెప్తున్నారు allu arjun అని చెప్పేసి చెప్పారు. నిజమేనా?
ప్రూఫ్లు చూపించారా? అంటే నేను చూడలేదు ప్రూఫ్లు అయ్యి అందుకని.
అంటే ఆయన దగ్గరికి ఏసీపీ వాళ్ళు వచ్చి మాట్లాడారు చెప్పారంటే ఆయన దగ్గర ఎవరు రాలేదంట, లోపల థియేటర్లో కూర్చున్నప్పుడు.
ఆ. ఎవరు రాలేదని allu arjun గారు చెప్తున్నారా? ఇప్పుడు ప్రూఫ్లు ఎవరికి సపోర్ట్ ఉన్నాయి?
అంటే వీళ్ళు ఏమంటున్నారు, మేము పోయి చెప్పామని ఏసీపీ అంటున్నారు.
ఆ, ఓకే.
అంటే ఇంటిమేషన్ ఇచ్చాం మేము, కానీ అయినా రెస్పాండ్ అవ్వలేదు.
ఆ.
అక్కడి నుంచి వస్తే బాగుంటది అని అన్నారు.
నేను ఇంకా మూవీ మూవీ అంతా అయిపోయినాక వెళ్తా అని రచ్చ అవుతున్నా కూడా మూవీ కంటిన్యూ చేస్తున్నాడు, మూవీ అయిపోయాక వెళ్తా అని చెప్పేసి అన్నాడంట.
అంటే నేను ప్రూఫ్లు నేను చూడలేదు, మీరు చూసారా ప్రూఫ్లు?
దాన్ని చూపిస్తున్నారు.
నా దగ్గర ఉన్నాయి.
అంటే వీడియోస్ తో కూడా చూపిస్తున్నారు, క్లిప్స్ చేసి వీడియోస్
ఇక్కడ కూర్చో తాత,
ఆహా,
వీడియో కూడా రిలీజ్ చేశారు.
ఓకే.
నా దగ్గర ప్రూఫ్ ఉంది.
ఆ ప్రూఫ్ ప్రూఫ్ ఉంటే allu arjun గారు చేసిన తప్పే అనుకోవచ్చు. మరి ప్రూఫ్ ఉంటే ఇంక మనం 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 మాట్లాడేది ఏముంది?
ఫ్యాన్స్ కూడా చూపించారు, పోలీసులు ఎవరు లేరు allu arjun చుట్టూ, ఓన్లీ బాక్సర్లే ఉన్నారు.
ఏమన్నా ప్రూఫ్లు అయ్యి నేను చూడలేదు, నేను చూడకుండా ఏం మాట్లాడలేదు.
ఎప్పుడు ఫుల్ స్టాప్ పడవచ్చు ఈ ఇష్యూకి?
ఫుల్ స్టాప్ ఎప్పుడు పడితే మళ్ళీ ఇంకో గొడవ అన్న అయితే అప్పుడు అందరు మర్చిపోతారు.
బాయ్.
అంటే బెయిల్ ఇంకొక టూ త్రీ వీక్స్ లో ఎక్స్పైర్ అయిపోతుంది ఆ బెయిల్ పీరియడ్ అనేది, తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారు.
ఇప్పుడు జైలుకి allu arjun జైలుకి వెళ్ళడం అనేది జరిగేది పని కాదన్న. చిన్న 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 చిన్న
ఆ, మొన్న పోయి పండుగ రాత్రంతా పువ్వు నాకేడ పండుగ చెల్ల.
అరే మాట్లాడుతున్నా కదా, ఏం మాట్లాడుతున్నారు?
నువ్వు తర్వాత ఏ బాయ్ కూర్చే
Okay right.
ఉమ్.
మొత్తం మళ్ళీ.